Praise the Lord. ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యమును మనము చదువుకుందాం. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనం. యెహోవా కొరకు ఎదురుచూచేవారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురెదరు, అలయక పరిగెత్తెదరు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తుడు ద్వారా దేవుడు మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైనటువంటి విశేషం ఏమిటంటే, లేక విషయం ఏమిటంటే, యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలాన్ని పొందుతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కొరకు ఎదురు చూచేటటువంటి వారు, పిల్లలు ఒకరి యొక్క తల్లిదండ్రులు వచ్చినప్పుడు ఏదైనా స్నాక్స్ తెస్తారేమో అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడున్న జనరేషన్లో అయితే బట్టలు తెచ్చారా, లేకపోతే రకరకాలైనటువంటి ఆట వస్తువులు తెచ్చారా అని ఎదురు చూస్తున్నారనుకోండి. ఒకప్పుడు చిన్నపిల్లలు ఎదురు చూసేది దేని కొరకంటే స్నాక్స్ కొరకు, పప్పుల కొరకు. అయితే ఇక్కడ మీకు ఒక విషయాన్ని నేను తెలియచేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఏ విధంగా అయితే పిల్లలు తల్లిదండ్రుల కొరకు ఎదురు చూస్తూ ఉంటారో, ఏ విధంగా అయితే యజమానుడు చేతి వైపు దాసుడు ఎదురు చూస్తూ ఉంటాడో, ఉద్యోగస్తుడు ఏ విధంగా అయితే తన యొక్క పై ఆఫీసర్ వైపు ఎదురు చూస్తూ ఉంటాడో, అటు రీతిగా వారు ఎదురు చూసినప్పుడు వారు పొందుకున్నటువంటి దీవెన మనకు కనబడుతూ ఉంది. అయితే ఇక్కడ దేవుడు చెప్పేది ఏమిటంటే, ఆయన కొరకు ఎదురు చూసే వారికి నూతనమైనటువంటి బలాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నూతనమైనటువంటి బలము పొందుకునేవారు ఒక ఉన్నతమైనటువంటి రీతిలో నడిపించబడతారు. నూతనమైనటువంటి బలం అంటే ఇది నార్మల్, అంటే సామాన్యకమైనటువంటి బలము కాదనేది నా యొక్క ఉద్దేశము. అదేంటి పాస్టర్ గారు అని మీరు అంటారేమో. యెరూషలేములో అపోస్తులుడైనటువంటి పౌలు గారితో పాటు 125 మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరి కొరకంటే పరిశుద్ధాత్మ కొరకు, దేవుని కొరకు వాళ్ళు ఎదురు చూసినప్పుడు వాళ్ళు అగ్ని జ్వాలలతో, లేకపోతే అగ్ని భాగాలు విభాగింపబడిన నాలుకలతో నింపబడ్డారు. వాళ్ళు శక్తివంతులుగా మార్చబడ్డారు. ప్రియమైన దేవుని బిడలారా, ఈరోజు దేవుని సేవకునిగా మీతో నేను చెప్పేది ఏంటంటే, నువ్వు దేవుని కొరకు ఎదురు చూసినప్పుడు నూతనమైనటువంటి కార్యాలు నీ జీవితంలో జరగడం ప్రారంభించబడుతుంది. కనుక అయ్యో నా జీవితంలో ఏ కార్యం జరగడం లేదనుకుంటున్నావేమో, నువ్వు దేవుని కొరకు ఎదురు చూడగలిగితే నువ్వు ఊహించని రీతిగా నువ్వు నడిపించబడతావని దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తున్న మాటలు ముగిస్తున్నాను. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు నాయన. ఈరోజు మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. మీ కొరకు ఎదురు చూసి నూతన బలాన్ని పొందుకుని నూతనమైన కార్యాల చేత ఇవి వాక్యం వింటున్న ప్రతి కుటుంబము నింపబడడానికి మీరే సహాయమును దయచేయండి. ప్రతి విషయంలో నీ బిడలకునైనా మీ బలమును శక్తిని అనుగ్రహించి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you all.